పదే పది నిమిషాల్లో మీ పిల్లలకి సాఫ్ట్గా సూపర్గా ఈ బన్ దోశలు చేసి పెట్టండి, అదిరిపోద్ది అనమాట. నేను చెప్పేలాగా చేసేసే పది నిమిషాలు అయిపోతుంది, అది కూడా ఈ చట్నీతో. ఫస్ట్ అయితే ఒక కప్పు బొంబాయి రవ్వని మిక్సీకి వేసేసి ఒక రెండు చిన్న బంగాళదుంపలైనా లేకుంటే ఒక పెద్ద బంగాళదుంపని పైన తోలు తీసేసి మిక్సీ పట్టేసేయండి. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత సాల్ట్ వేసేసుకోవాలి, లేకపోతే పిండి కలర్ చేంజ్ అయిపోతుంది. ఇందులోకి మనం ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఇంకా దాంతోపాటు టమోటో, కొంచెం సోడా పొడి, ఒక క్యారెట్ తురిమి వేసేసుకోండి, సూపర్గా ఉంటుంది. జీలకర్ర వేయడం మర్చిపోకండి, ఇంకా ఇంకా సూపర్గా ఉంటుంది. ఆ టేస్టే వేరైపోతుంది అనమాట జీలకర్ర వేస్తే. ఇలా మనం పెన్నం పైన వేసేసుకుని ఇలా కాల్చుకుంటే బన్ దోశ రెడీ. ఇంకా చట్నీ ప్రిపేర్ చేసేద్దామా? ఒక రెండు టమాటాలు, దాంతోపాటు ఒక పది పదహైదు పచ్చిమిరపకాయలు అయితే వేసేసుకొని కొన్ని పల్లీలు అయితే ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోండి. ఇది చల్లారిన తర్వాత ఇందులోకి ఒక పిడుసు పడి పల్లీలు అయితే వేసేసుకొని ఇక్కడ చింతపండు పెట్టేసుకొని కొంచెం సాల్ట్ వేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటే అదరాబదరా చాలా చాలా సూపర్గా ఉంటుంది. నాకు కొంచెం సాల్ట్ తక్కువైందని పైన సాల్ట్ వేసాను అంతే. ఇంకా బన్ దోశ పెట్టుకొని ఈ చట్నీతో తింటే ఆహా స్వర్గమే స్వర్గం అనమాట. వీడియో నచ్చితే ఒక లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి, బాయ్.